మేడం.
ఆ, వస్తున్నానమ్మా.
హలో అండి, గుడ్ మార్నింగ్. నేను Srilakshmi. Welcome back to our channel Srilakshmi's greenery. ఈరోజు వీడియోలో మనం డైలీ ఆన్లైన్లో కానీ లేదంటే మనకి ఆర్డర్స్ వస్తూ ఉంటాయి కదండి ప్లాంట్స్, ఆ ప్లాంట్స్ ఎలా సెండ్ చేస్తాం అనేది చూపిస్తున్నానండి. మన లోకల్ ఎక్కువగా దగ్గర వాళ్ళు బల్క్ ఆర్డర్స్ పెట్టుకుంటే ఇలా సెండ్ చేస్తామన్నమాట. ఈ కస్టమర్ వచ్చేసి మామిడి మొక్కలు ఆర్డర్ చేశారండి. ఇవి సండే రోజు ఈవినింగ్ అయితే ఆర్డర్ చేశారు. మండే రోజు మార్నింగ్ ప్లాంట్స్ పంపిస్తున్నాం అనమాట. మార్నింగ్ సెవెన్ కల్లా బండి అయితే లోడ్ చేపించేసామండి. వీళ్ళు తీసుకున్న ఆర్డర్ వచ్చేసి మనకి మామిడి మామిడిలో ఫోర్ వెరైటీస్ తీసుకున్నారు. బంగినపల్లి, పెద్ద రసాలు, ఇమాం పసంద్, పునాస, ఫోర్ వెరైటీస్ తీసుకున్నారండి. ప్లాంట్స్ అన్నీ కూడా చూసి మంచి ప్లాంట్సే లోడ్ చేపించాను. ఏ ప్లాంట్కి ఆ ప్లాంట్ కలవకుండా ఒక గుర్తులాగా అయితే నెంబర్ వేశాను ప్లాంట్స్ గ్రో బ్యాగ్ మీద మార్కర్ తోటి. ఇక ఈ ప్లాంట్స్ ఇంకొక కస్టమర్ ఆర్డర్ చేశారండి. ఇవి కూడా మార్నింగే నైన్ టెన్ ఆ టైంలో లోడ్ చేసామన్నమాట. ఇవి వచ్చేసి అన్ని కూడా ఫ్రూట్ ప్లాంట్స్ అండి. ఎక్కువ తీసుకుంది, ఎక్కువ ఎక్సోటిక్ ఫ్రూట్స్ తీసుకున్నారు. Rose apple, water apple, litchi, star fruit, cherry, mulberry, sweet వాక్కాయ, ఇంకా చాలా రకాలైతే తీసుకున్నారండి. ఇంకా సపోటా, మామిడి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి ప్లాంట్స్ అయితే. సపోటా అయితే అన్ని కూడా ఫ్లవరింగ్ తో ఉన్నాయండి. సపోటా ఒకటి, జామ్ ఒకటి ఫ్లవరింగ్ తోనే ఉంది ప్లాంట్స్ అయితే. ఇక మన గార్డెన్ కు వచ్చి తీసుకునే వాళ్ళు కూడా చాలా ఉంటాయండి రోజు ఆర్డర్స్. కానీ నేను అవన్నీ చూపించట్లేదు, ఓన్లీ ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఎందుకంటే చాలా మంది వేరే ఊర్లో ఉంటున్నారు. ఇక్కడ దగ్గరలో ఏదైనా ప్లాంట్స్ నాటాలి అంటే మనకైతే కాల్ చేసి చెప్తున్నారండి, పలానా అడ్రస్కి ప్లాంట్స్ పంపించగలరా అని. అలా మనం పంపిస్తున్నాము.
ఫోన్ చేసి కానీ లేదంటే వాట్సాప్ మెసేజ్ చేసి కానీ ప్లాంట్స్ కావాలని ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఇలా దగ్గరుండి లోడ్ చేపిస్తామండి. ఈరోజు వర్కర్స్ తక్కువ వచ్చారనేసి నేను మా వారు ఇద్దరం కలిసి ఇలా లైన్ పెట్టేస్తున్నాము.
ఇవి వచ్చేసి ఒక గెస్ట్ హౌస్ కోసం ఆర్డర్ చేశారండి. గెస్ట్ హౌస్కి లేదంటే ఇంటి దగ్గర కొంచెం ఎక్కువ స్థలం ఉంటుంది కదా, అలా చుట్టూరు వేసుకోవడానికి కొంచెం బల్క్గా ప్లాంట్స్ కావాలి అంటే వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. మన మన అడ్రస్ వచ్చేసి chirala. chirala చుట్టుపక్కల ఒంగోలు, బాపట్ల, గుంటూరు ఇలా దగ్గరలో ప్లాంట్స్ ఎవరికైనా ఇలా బల్క్గా కావాలి అంటే పంపిస్తున్నాము. దూరం అయితే కొంచెం కష్టం అండి. ఇక్కడ దగ్గరలో chirala దగ్గరలో మేము పంపించగలిగే అడ్రస్కి అయితే పంపిస్తున్నాం అన్నమాట. గార్డెన్కి వచ్చి సెలెక్ట్ చేసుకొని తీసుకోగలిగితే ఇంకా బాగుంటుందండి. గార్డెన్కి రాని వాళ్ళు ఎవరైనా ఇట్లా ఆర్డర్ చేసుకుంటే మాత్రం మ్యాక్సిమం నేను మా వారు ఇద్దరం కూడా దగ్గర ఉండి ప్లాంట్స్ అయితే లోడ్ చేపిస్తున్నామండి. ఎందుకంటే మా మీద ట్రస్ట్ తోటి మాకైతే ఆర్డర్ చేస్తున్నారు కాబట్టి ఆన్లైన్లో ఎవరు ఆర్డర్ చేసినా లోడ్ చేయించేటప్పుడు కావచ్చు, లేదంటే ప్లాంట్స్ ప్యాకింగ్ చేసి మామూలుగా ఆన్లైన్ ప్యాకింగ్ కూడా చేస్తున్నాం కదా, అలా ఆన్లైన్లో పంపించే ప్లాంట్స్ కూడా మేము దగ్గరుండే ప్యాక్ చేస్తున్నామండి.
ఇలా బల్క్గా ప్లాంట్స్ కావాలి అన్నా, లేదు ఆన్లైన్లో ప్లాంట్స్ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. onlineplants అయితే మాత్రం క్యాటలాగ్లో ఉన్న ప్లాంట్స్ మాత్రమే పంపించగలమండి. మనం ఆన్లైన్లో ఏ ప్లాంట్స్ అయితే సెండ్ చేయగలమో ఆ ప్లాంట్స్ మాత్రం క్యాటలాగ్లో యాడ్ చేస్తున్నాను. ప్రైస్ డీటెయిల్స్ కూడా అక్కడే ఉంటాయండి, ఒకసారి అయితే చెక్ చేయండి. లేదు బల్క్గా ప్లాంట్స్ కావాలంటే మీకు ఏ ప్లాంట్స్ కావాలి, మీ అడ్రస్ ఎక్కడ లిస్ట్ పెడితే మనం పంపించగలమా లేదా అనేది చూసుకొని మీకైతే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇక ఆన్లైన్లో పంపిస్తున్న ప్లాంట్స్ అన్నీ కూడా మీకు చూపిస్తున్నానండి. గ్రో బ్యాగ్స్లో ఉన్న ప్లాంట్సే సాయిల్ అంతా రిమూవ్ చేసి ఇలా కోకో పిట్ తోటి ప్యాక్ చేసి పంపిస్తాము. ఇలా మట్టితోటి పంపించాలంటే కష్టమండి. ఆన్లైన్లో ప్లాంట్స్ తెప్పించే వాళ్ళకి అందరికీ కూడా ఈ విషయం తెలిసే ఉంటుంది. మట్టితో పంపించాలంటే వెయిట్ ఎక్కువైపోతుందండి. మట్టి వెయిట్ ఉంటుంది కాబట్టి వెయిట్ని బట్టి మనకు షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. మేమైతే డిటిడిసి కొరియర్ ద్వారా కొరియర్ చేస్తున్నాము. మన్ సోమ, మంగళ, బుధ ఈ మూడు రోజులు కొరియర్ అయితే ఉంటుందండి, అంటే డిస్పాచెస్ ఉంటుంది. వీటి రోజులు ఎందుకు చేయట్లేదంటే దూరం వాళ్ళకి ఏంటంటే సండే ఉంటుంది కదా, అక్కడ మళ్ళీ ఆ ఒక్కరోజు ఎక్స్ట్రా ఆగిపోతుందండి. త్రీ టు ఫోర్ డేస్లో మ్యాక్సిమం డెలివరీ అయ్యేలాగా మేమైతే ప్లాంట్స్ సెండ్ చేస్తున్నాము. మాది chirala కాబట్టి గుంటూరు, ఒంగోలు ఇలా దగ్గర వాళ్ళకి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో అలా వెళ్ళిపోతుంది ప్లాంట్స్. ప్రాబ్లం లేదనుకున్న వాళ్ళకి శుక్రవారం, శనివారం కూడా చేస్తున్నాము. గురువారం, శుక్రవారం, శనివారం త్రీ డేస్ కూడా చేస్తున్నాం అనమాట. అంటే మన వీలుని బట్టి దగ్గర వాళ్ళకి త్వరగా వెళ్ళిపోతాయి, మనకు ఆల్రెడీ అడ్రస్కి పంపించాము అని ఒక ఐడియా ఉంటుంది కదా, వాళ్ళకి మాత్రం నార్మల్గా మనం గురువు, శుక్ర, శని ఈ రోజుల్లో కూడా చేస్తున్నామండి. దూరం వాళ్ళకి మాత్రం సోమ, మంగళ, బుధ ఈ మూడు రోజులు చేస్తున్నాము. అలాగే చామంతి శాప్లింగ్స్ చాలా రకాలు ఉన్నాయండి మన దగ్గర. మంచి కలెక్షన్ ఉంది చామంతి. ఇంకా త్రీ కలర్స్ గ్రీన్ చామంతి కూడా ఇప్పుడు క్యాట్లాగ్లో యాడ్ అవబోతుందండి. మంచి కలెక్షన్ అయితే వస్తుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వీడియోస్ అయితే ఫాలో చేయండి. ఇప్పుడు ప్రజెంట్ స్టాక్ ఏది ఉందనేది మీకు తెలుస్తుంది. లేదంటే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసినా మీకు క్యాట్లాగ్ అయితే సెండ్ చేస్తానన్నమాట. కానీ ప్లాంట్ సైజ్ ఏది ఎలా వస్తుంది ఇవన్నీ తెలియాలంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ ప్లాంట్ ఏ సైజ్ వస్తుంది అనేది కూడా నేను అప్పుడప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటానండి. ఇప్పుడు ప్రజెంట్ ఏ స్టాక్ వచ్చింది, ఏ సైజ్ ఉంది ప్లాంట్ అనేది వీడియో చూస్తే మీకు ఒక ఐడియా అయితే ఉంటుంది. అలాగే చామంతి బల్క్గా కావాలని కూడా మెసేజ్ చేస్తున్నారండి. బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాను. ఈచ్ కలర్ ఇన్ని శాప్లింగ్స్ కావాలి అని మెసేజ్ చేస్తే మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కువ ఏది స్టాక్ ఉందనేది అయితే నేను ఫొటోస్ సెండ్ చేస్తానండి. లేదు కాంబోనే మాకు ఇన్ని కాంబోస్ కావాలి, మనకి బల్క్గా ఏదైనా రీసెల్లింగ్ కానీ అలా కావాలి అన్న చామంతి అయితే మాత్రం చాలా వరకు రీజనబుల్ ప్రైజెస్తో మీకైతే సెండ్ చేస్తాను.
ఇక ప్లాంట్స్ ప్యాకింగ్ కూడా చూపిస్తున్నానండి ఎలా చేస్తామనేది. ఎందుకంటే నేను వీడియోస్లో చూపించినప్పుడు గ్రో బ్యాగ్స్లో చూపిస్తాను ప్లాంట్స్, అవి అలానే గ్రో బ్యాగ్స్లో వస్తాయి అనుకుంటారేమో అనేసి నేనైతే మనం ప్లాంట్స్ ఎలా ప్యాక్ చేసి పంపిస్తాం అనేది కూడా వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే తీసుకునే కస్టమర్కి మనం ఎలా ప్లాంట్స్ పంపిస్తాం అనేది కూడా తెలిస్తే బాగుంటుంది అనేసి. ప్లాంట్స్ ప్యాకింగ్ అయితే ఇట్లా సాయిల్ అంతా కొంచెం లూజ్ చేసి రిమూవ్ చేసి చుట్టూరు ఒక చిన్న ముద్దలాగా చేస్తామన్నమాట ప్లాంట్ ని. అలా చేసిన తర్వాత చిన్న చిన్న కవర్స్ లో కొంచెం కోకోపీట్ వేసి రబ్బర్ తోటి ప్యాక్ చేసి పంపిస్తామండి. ఆ కోకోపీట్ అంతా పక్కకు పడిపోకుండా నీట్గా అయితే ప్యాక్ చేసేస్తాము. ఇలా ప్లాంట్స్ ప్యాకింగ్ మొత్తం కూడా ఈవినింగ్ టైంలో చేస్తామండి మనం. మార్నింగ్ చేస్తే ఎండకి ప్లాంట్స్ పాడైపోతాయి అనేసి ఈవినింగ్ చేసేటప్పుడు ఇలా ఇంకేదైనా ప్లాంట్స్ లోడ్ చేయాల్సి వచ్చినా, ఇంకేదైనా ఆర్డర్స్ ఉన్నా అవి కూడా చూసుకుంటూ ప్లాంట్స్ ప్యాకింగ్ అయితే ఎన్ని ప్లాంట్స్ ఈ రోజు ఎన్ని ఆర్డర్స్ అవుతాయి అనే దాన్ని బట్టి ఆర్డర్స్ అయితే చేస్తాము. ఇలా ఈవినింగ్ కూడా మనం లోడ్ చేస్తామండి ప్లాంట్స్ అయితే. చూస్తున్నారు కదా, ఈ ఆర్డర్ అయితే మామిడి, కొబ్బరి, అలాగే సపోటా ఈ మూడు రకాలు తీసుకున్నారండి. అన్ని కూడా పెద్ద ప్లాంట్స్ కావాలని పెద్ద ప్లాంట్స్ తీసుకున్నారు. ప్లాంట్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి అనమాట. హెల్దీ ప్లాంట్స్ అయితే లోడ్ చేపించేసాము. ఇక ఆ తర్వాత సెవెన్ కి గార్డెన్ క్లోజ్ చేసి ఎన్ని ప్లాంట్స్ ప్యాకింగ్ అని అన్ని ప్లాంట్స్ అయితే ఇలా బాక్స్ ప్యాకింగ్ చేస్తాం అనమాట. ఆ రోజుకి ఎన్ని ఆర్డర్స్ అయితే అన్ని ఆర్డర్స్ అండి. మనకి ఖచ్చితంగా ఈ రోజు అవుతుంది అని కూడా చెప్పలేమన్నమాట. ఎన్ని ఆర్డర్స్ ఆ టయానికి అయితే అన్ని ఆర్డర్స్ ఇలా నైట్ అయితే బాక్స్ ప్యాకింగ్ చేస్తాము. ఈవినింగ్ ఫోర్ నుంచి సిక్స్ వరకు ప్లాంట్స్ అన్ని ఇలా ప్యాక్ చేసి పక్కన పెట్టుకుంటామండి. సెవెన్ కి గార్డెన్ క్లోజ్ చేసిన తర్వాత ఇలా బాక్స్ ప్యాకింగ్ అయితే చేస్తాము. మా వారను ఇంకా నైట్ వాచ్మెన్ ఉంటారు, ఇద్దరు కలిసి ఇలా బాక్స్ అయితే ప్యాకింగ్ చేస్తున్నారు. నేను ప్లాంట్స్ మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకుని ప్లాంట్స్ అన్ని అందిస్తానండి. ఎన్ని ఆర్డర్స్ అయినాయి అన్ని ఆర్డర్స్ స్లిప్స్ తీసుకుని మనకి అడ్రస్ ఉంటుంది కదా, అది పట్టుకొని ప్లాంట్స్ అన్ని కూడా చెక్ చేసుకుని ఇస్తానన్నమాట. అవన్నీ ఇంకా మా వారు ఇలా బాక్స్ ప్యాకింగ్ అయితే చేస్తారు. చేసిన తర్వాత డిటిడిసికి సెండ్ చేసేస్తాం అనమాట. అక్కడ నుంచి మళ్ళీ మనకి చాలా వరకు దగ్గర వాళ్ళకైతే ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా డెలివరీ అయిపోతుంది. దూరం అయితే కొంచెం లేట్ అవుతుందండి. ఒక త్రీ టు ఫోర్ డేస్ లోపు మాక్సిమం అందరికీ డెలివరీ అయిపోతాయి. చాలా వరకు రెండు రోజుల లోపే అయిపోతాయి అండి. ఎవరికన్నా కొంచెం దూరం వాళ్ళకి మూడు రోజులు నాలుగు రోజులు పడుతుంది. శ్రీకాకుళం, విజయనగరం అట్లా ఆంధ్ర అయినా కానీ కొంచెం ఎందుకో దూరం అవుతుంది అనమాట, లేట్ అవుతుంది. అలాగే ఒడిస్సా, బెంగళూరు ఇటు కూడా పంపించామండి. అటు కూడా మనకి ఒడిస్సా అయితే ఫోర్ డేస్ లో వెళ్ళిపోతుంది. బెంగళూరు, హైదరాబాద్ అటు అయితే మనకి చాలా రెండు రోజుల్లోపే వెళ్ళిపోతుంది అనమాట. ఓకే అండి, ఇది ఈ రోజు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ అయితే ఫాలో చేయండి. Thank you.